అందరికీ నమస్కారం. నాగబాబు గారు, కొణిదెల నాగబాబు గారు, ఇతనికున్న అంటే గతంలో జబర్దస్త్ భజన బృందంలో ఇతను మెయిన్ జడ్జిగా వ్యవహరించారనేది నేను పెద్దగా జబర్దస్త్ చూడను. ఎందుకంటే ఇనిషియల్గా కొన్ని చూశాను. ఆ తర్వాత వల్గారిటీ ఎక్కువైపోయి పిచ్చి పిచ్చిగా ఈ నాగబాబు తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం దానిలోకి రావడము, ఆ భజన బృందంలోకి చూడడంతో కొంచెం వెటకారంగా ఉందిలే అని, కొంచెం వెగ్గట్టుగా ఉందని చెప్పి దాన్ని చూడడం మానేశాం. తర్వాత ఇతను ఇంతకుముందు జబర్దస్త్లో భజన బృందానికి జడ్జి, తర్వాత రీసెంట్గా జనసేన పార్టీలో కీలక నాయకుడు అంట. ఎందుకంటే వాళ్ళ తమ్ముందే కాబట్టి పార్టీ కీలక నాయకుడు అంటాడు. ఇతడు ఏం నాలెడ్జ్ ఉందో తెలియదు కానీ గతంలో కూడా నాకు అంత ఇతని గురించి పెద్దగా తెలియదు. ఈయన ఏ సినిమాలు చేశాడంట, ఏం సినిమాలు చేశాడు. ఇంకా megafamily అంటే ఏది వస్తూ ఉంటాయి పోతుంటాయి. ఎందుకంటే పేటెంట్ రైట్లన్నీ ఫిల్మ్ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకే ఉంటాయి కాబట్టి వాళ్ళని ఎవరు మాట్లాడకూడదు. మాట్లాడితే మాత్రం ఉదయ్ కిరణ్ మాదిగానే అందరి పరిస్థితి ఏర్పడుతుంది. సో అందుకని ఎవరు మాట్లాడరు, ఎవరు ఎదిరించరు. సో ఇప్పుడు నాగబాబు గారి ప్రసక్తి ఎందుకు వచ్చిందంటే, గతంలో ఒక వీడియోలో ఎక్కడో చూశాను, నాగబాబు గారు ఆడపిల్లల జోబులకి వస్తే కుర్చీ మడతపెట్టి ఏయో పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. దీని నా వెనకాల PawanKalyan ఉన్నాడు, మహిళల పైన ఏమైనా జరిగితే మేము ముందరకు వస్తాము, మా జన సైనికులు, పాపం మళ్ళీ జన సైనికులు అంటారు సార్, వీళ్ళు ముందుకు రారు, జన సైనికులను పెడతారు. పాపం వాళ్ళకి అమాయకులు, జన సైనికులకు ఏమీ తెలియదు. వాళ్ళు ఏంటంటే ఏదో అభిమానము, PawanKalyan చెప్పే మాటలు ఉంటాయి. ఎట్లుంటాయంటే దేశభక్తి అంటాడు, పోరాటం అంటాడు, చిత్తశుద్ధి అంటాడు, ఊగుతాడు. కానీ అది మైక్ వరకే. మైక్ వన్స్ ఆఫ్ అయినా అంటే టోటల్ అగెనిస్ట్ ఉంటాడు ఆయన. అది జన సైనికులు ఇంకా తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఈ 4 నెలల్లో తెలుసుకున్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యాక PawanKalyan నిజ స్వరూపం తెలుసుకున్నారు. పాపం గత 10 ఏళ్ల నుంచి జన సైనికులు వాళ్ళని తప్పలు పట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళు నిజాయితీగా చేస్తున్నారు. జన సైనికులు మాత్రము అసలు జన సైనికులే కాదు, ఏ పార్టీ కార్యకర్తలనైనా కింది లెవెల్లో వాళ్ళకు ఏంటంటే అభిమానం ఉంటుంది, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు చేయాలనుకుంటారు, అది ఒక ప్లాట్ఫామ్ ఎంచుకుంటారు. జన సైనికులు కొన్ని జనసేన పార్టీని ఆయన నమ్మి చేసుకున్నారు. ఆయన ఎంత నిజాయితీ అనేది ఇప్పుడిప్పుడు జన సైనికులు తెలుసుకుంటున్నారు. సరే, ఆ టాపిక్ జన సైనికుల కథ పక్కన పెట్టేస్తే, నాగబాబు గారు ఆడపిల్లల గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళు తాట తీస్తామని పెద్ద పెద్ద డైలాగులు చెప్పేసే నాగబాబు గారు ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతాడంట. నాకు వేరే జర్నలిస్ట్ చెప్పారు, అసలు ఇంకా ఆయనకు సంబంధం లేదు, అతనికి ఆ టాపిక్ లేదు, నాలెడ్జ్ లేదు, ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్ అవుతాడు. ఇన్వాల్వ్ అయ్యి PawanKalyan కంటే ఎక్కువ ఈయనే, పవన్ కళ్యాణ్కే త్రివిక్రమ్ ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతాడని జర్నలిస్ట్ చెప్తా అంటారు.
అతనికే ఇన్ఫర్మేషన్ లేనప్పుడు ఈ నాగబాబుకు హాఫ్ ఆఫ్ నాలెడ్జ్. జబర్దస్త్లో ఉన్న కొంతమంది కమెడియన్స్ ఉంటాయి, ముఖాలకు రంగులు వేసుకొని కామెడీ చేసే కొంతమంది, వాళ్ళు చెప్పే దాన్ని బట్టి ఇతను సోషల్ మీడియాలో ఏయో చేస్తుంటాడంట. సరే, అతను ఏం చేసుకుంటాడో మనకేం అవసరం లేదు. కానీ ఇప్పుడు ఎందుకంటే ఆయన స్టేట్మెంట్ మాట్లాడాడు కాబట్టి ఆయన స్టేట్మెంట్కు ఇతను నిలబడతాడా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఆడపిల్లల జోలికి వస్తే తాట తీస్తా అని నాగబాబు గారు అన్నారు. ఇప్పుడు అదే పార్టీ, మీ పార్టీలో, అంటే మీ పార్టీ అంటే మీ తమ్ముడు పెట్టిన పార్టీలో మీరు కూడా కీలక సభ్యులు కాబట్టి, కీలక నాయకులు, సభ్యులు కూడా కాదు, సభ్యులు అని అంటే నేను గౌరవం ఇచ్చేవాడిని, నాయకుడు అంటే ఇతను ఏం పోరాటాలు చేశాడో ఏం చేశాడో తెలియదు కానీ ఇతని నాయకుడు, జనసేన పార్టీలో నాయకుడు అంట. దాని బదులు కింద స్థాయిలో ఉన్న నాయకులు అంటే కింద స్థాయి కార్యకర్తల నాయకుడు అనే నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే వాళ్ళు కింద తిరిగారు, జెండాలు మోసారు, నేను ఒప్పుకుంటాను. ఇతను నాయకుడు అంటే నేను అస్సలు ఒప్పుకోను. సర్లేండి, what ever it, నాకు ఆ దరిద్రం జోలికి మనం ఎందుకు పోవడము. జనసేన నాయకుడు అని చెప్పి ఇతను మీ పార్టీలో ఒక కీలక నాయకుడు, జానీ మాస్టర్ అంట, కొరియోగ్రాఫరు, అతను ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేశారంట. అంటే మీరు కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో కాబట్టి మీకు కూడా పరిచయం ఉంటుంది నాగబాబు గారు. మీరు అన్న స్టేట్మెంట్కి ఇతను ఒక అమ్మాయిని లైంగికంగా వేధించాడు, రేప్ చేశాడు, కొట్టాడు, క్యారవాన్లో కూడా పలుమార్లు అత్యాచారాలు చేశాడు, రేప్ చేశాడు అనేది అమ్మాయి స్టేట్మెంట్ ఇస్తూ 3 సెక్షన్లు కేసు పెట్టింది. ఆ కేసుకు గాను ఇప్పుడు 24 అవర్స్ అయింది కేసు పెట్టారు, విచారణ జరుగుతుందని పోలీసులు చెప్తున్నారు. దీని మీద మీరేమైనా పోరాడతారా? ఊరికే మాటల వరకే, సోషల్ మీడియాలో మాటల వరకేనా? అట్లీస్ట్ ఒకవేళ మీరు హైదరాబాద్ దాటి రారు కానీ ఎప్పుడో ఏదన్నా ఎవరినన్నా విమర్శించడానికైతే సోషల్ మీడియాకి వస్తారు. ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి మీ తమ్ముడు ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు కాబట్టి మీకు అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్తో పెద్ద అవసరం లేదు. కానీ అట్లీస్ట్ మీకు దగ్గరలో రేవంత్ రెడ్డి గారు ఉంటారు, లేదంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో దీన్ని ఖండించండి. ఒక మహిళను గత కొన్ని నెలలుగా రోజులుగా హింసించి వాడుకొని అత్యాచారం చేస్తూ మతం మార్చమని బెదిరించాడంట. ఇవన్నీ కొన్ని మీద మీరు స్పందించండి. లేదంటే ఎందుకంటే మీరు ఇంతకుముందు మాట్లాడారు కాబట్టి, ఆడపిల్లల గురించి మాట్లాడారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం. మీరు ఆడపిల్లల గురించి మాట్లాడకుండా అంటే నేను కూడా మాట్లాడేవాడిని కాదు, కానీ మాట్లాడారు మీ పార్టీ వాళ్ళు, అందుకని మాట్లాడాల్సి వచ్చింది. సో మీరు మీ బ్రదర్ ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడు, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి. ఆయన 4 నెలల్లో ఎన్నో జరిగిన, ఎన్ని అత్యాచారాలు, ఎన్ని హత్యలు జరిగిన, చిన్నపిల్లలటి ముచ్చుమర్రిలో ఒక చిన్న పాపను రేప్ చేసి చంపేసి ఇంతవరకు ఆ శవం దొరకలేదు. అది మీ తమ్ముడి దృష్టికి ఏ రోజు తీసుకెళ్ళలేదు. ఏదో ఆడపిల్లల గురించి స్టేట్మెంట్ ఇస్తారు, ఏడేటో మాట్లాడతారు, పనికొచ్చే పనులు చేయొచ్చు కదా. గత 4 నెలల్లో ఎన్ని మంది మహిళల మీద అత్యాచారాలు, హత్యలు జరిగాయి, ఒక్కటైనా అడ్రస్ చేసావా ఈ 4 నెలల్లో? మళ్ళా మీ తమ్ముడి గురించి నువ్వు ఎన్నికేసుకురావడము, మీదొక megafamily అని పెద్దగా చెప్పుకోవడము, ఇన్నిన్ని ఘటనలు జరుగుతుంటే ఈడ ఆంధ్రప్రదేశ్లో మీరు హైదరాబాద్లో కూర్చొని ఎలక్షన్లు అయిపోయినాయి, అధికారం వచ్చేసింది చాలు మాకు, ఇంకా మళ్ళీ 2029 అంతవరకు ఏం జరిగితే మాకెందుకు, కవర్ చేయడానికి ఎల్లో మీడియా ఉంది అనే ఉద్దేశంతో మీరు ఉండడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఒక జనసేనలో లీడర్ అంటున్నారు, ఆడపిల్లల గురించి మీకు చాలా గౌరవం ఉంది, ఆడపిల్లల కోసం పోరాడే పటిమ ఉంది మీ పార్టీకి. సో ఒకసారి దీని మీద కూడా జానీ మాస్టర్ మీద కూడా తీసుకోండి, ఒకసారి అడ్రస్ చేయండి. ఎందుకు జరిగింది, ఎందుకు ఇన్నిసార్లు అత్యాచారాలు చేసి వచ్చింది, ఆమె పుట్టకూటి కోసం ఎక్కడి నుంచో మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చింది, ఆమెను అలుసుగా చేసుకొని ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు కదా. ప్రతి ఒక్కరు జానీ మాస్టర్ బ్యాక్ ఎండ్ ఎవరు ఉన్నారంటే పవన్ కళ్యాణ్ అంటున్నారు, megafamily అంటున్నారు. అందుకని మిమ్మల్ని పాయింట్అవుట్ చేయాల్సి వస్తుంది megafamily. ఎందుకంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో పెద్ద మనిషిగా చిరంజీవి గారు ఉన్నారు, మీరే ఏలుతున్నారు, మీ ఫ్యామిలీ నుంచి 15 మంది ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు. మేము ఇంకా మీ భాగవతాలన్నీ బయట చెప్పడానికి ఎవరికి ధైర్యం రాదు. ఎదిరించి చేస్తే ఉదయ్ కిరణ్ మాదిగా ఆయన కేసు ఇప్పటికీ కాంట్రవర్షియల్ అయింది, ఎందుకు సూసైడ్ చేసుకున్నాడు అనేది. సో అట్లాగా చాలామంది రాలేదు. ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి కూడా ఇన్ని హింసలు భరించినాక ఇంకా తట్టుకోలేక మతం మార్చి పెళ్లి చేసుకోమంటుంటే ఇంకా ఆమె వల్ల కాక బయటకు వచ్చింది. సో ఇట్లాంటివన్నీ అడ్రస్ చేయండి. ఊరికే వీడియోలు చేయడము, విమర్శించడము, భజనలు చేయడం కాదు. భజనలు మేము అలా చేసుకుందు. మీకు కూడా ఒక ఆడపిల్ల ఉంది, జాగ్రత్తగా కొంచెం ఇట్లా సమాజానికి మంచి పనికొచ్చి పనులు చేయండి.